Srikakulam నగరంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి అభివృద్ధిపై మంత్రి సీదిరి అప్పలరాజు బుధవారం సమీక్షించారు. అభివృద్ధి పనుల పురోగతి, రోగులకు అందుతున్న వైద్య సేవలు, సమస్యల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిపై ప్రజలకు విశ్వాసం కలిగేలా సేవలందించాలని అన్నారు. పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం సందర్భంగా మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు ధర్మాన ప్రసాదరావుని విజయనగరం జిల్లా endorsement assistant commissioner C H Rangarao మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ఉత్సవానికి తప్పక రావాలని కోరారు. పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవానికి తప్పక వస్తానని ధర్మాన తెలిపారు. వైఎస్ఆర్ బీమా పథకంతో పేదలకు ధీమా లభిస్తుందని మంత్రి సీదిరి అప్పలరాజు పేర్కొన్నారు. వైఎస్ఆర్ బీమా పథకాన్ని సీఎం జగన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించగా Srikakulam కలెక్టర్ కార్యాలయం నుంచి మంత్రి అప్పలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బియ్యం కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ చెల్లించాల్సిన బీమా వాటాను ప్రభుత్వమే చెల్లిస్తుందని పేర్కొన్నారు. Srikakulam పోలీస్ హెడ్ క్వార్టర్స్లో బుధవారం పోలీసుల అమరవీరుల దినోత్సవాన్ని రాష్ట్ర పశు సంవర్ధక శాఖ మంత్రి సీదిరి అప్పలరాజు, స్పీకర్ తమ్మినేని ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పోలీసులు స్టాల్ నిర్వహించారు. అయితే మంత్రి అప్పలరాజు ఏకే ఫార్టీ సెవెన్ గన్ను పరిశీలించి తుపాకీని ఎక్కుపెట్టి గురి చూశారు. పోలీసుల త్యాగాలు మరువలేనివని అన్నారు. Srikakulam నగరంలోని దుర్గా మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బుధవారం సరస్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చారు. ప్రధాన అర్చకులు తెన్నేటి సునీల్ శర్మ ఆధ్వర్యంలో ఋత్వికులు మేడూరి సంతోష్ శర్మ, వాహిని పతి శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు మన్మథరావు, శ్యామ్, గణేష్ కృష్ణ తదితరులు ఉన్నారు.